నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
సర్పయాగం ముగిసిపోయింది. ఎవరిని లక్ష్యంగా పెట్టుకునో సర్పయాగం ప్రారంభించాడో ఆ తక్షకుడు బ్రతికే ఉన్నాడు. ఎందుకంటే దైవం యొక్క ప్రభావం అలా ఉంటుంది. అదృష్టవంతుణ్ణి ఎవరు ఏమీ చేయలేరు. ఎందుకంటే ఈ తక్షకుడి గురించి మనకి మళ్ళీ సభాపర్వంలో ఒక చోట ఈయన కనిపిస్తాడు మనకి mahabharatamలో. సరే, ఇలా ముగిసిన తర్వాత అక్కడ ఆ యొక్క యజ్ఞానికి వ్యాసుడు, ఆయన యొక్క శిష్యులు వైశంపాయనుడు, అసితుడు, దేవలుడు, మిగతా వాళ్ళు ఇంకా మౌద్గల్యుడు, మిగతా వాళ్ళు ఇంకా చాలామందితో వ్యాసుడు వచ్చి ఉన్నాడు. వాళ్ళందరినీ తగు రీతిన అందరినీ సన్మానం చేశాడు జనమేజయుడు. ఇదంతా దైవికంగా జరిగిందిలే, ఆగితే ఆగింది అనుకున్నాడు. సన్మానం చేశాడు. అన్ని విధాలుగా ఆయన్ని సంతోషపెట్టిన తర్వాత, ఆ మునుల్ని మహర్షుల్ని సంతోషపెట్టిన తర్వాత, ఆ మంత్రాలు చేసినటువంటి వాళ్ళని దక్షిణలు చక్కగా వాళ్ళకి ఇచ్చిన తర్వాత, ఆ రోజుల్లో ఆవుల్ని భూముల్ని అన్ని దక్షిణాలుగా ఇచ్చేవాళ్ళు. అదంతా జరిగిన తర్వాత అందరూ కూర్చొని ఉన్న తర్వాత జనమేజయుడు వేదవ్యాసుణ్ణి అడిగాడు, మహాత్మా, మీరు మా పూర్వీకుల్ని చూశారు కదా, మీరు మీ ఆధ్వర్యంలోనే అన్నీ జరిగాయి కదా, మా తండ్రులు ఎలాంటి వాళ్ళు, పాండవులు ఎలాంటి వాళ్ళు, కౌరవులు ఎలాంటి వాళ్ళు, సాధ్వీమణి ద్రౌపది, వీళ్ళంతా ఎలాంటి వాళ్ళు, ఏ విధంగా వాళ్ళంతా జీవించారు, ఏ విధంగా ధర్మాన్ని అస అనుసరించి వాళ్ళందరూ అన్నన్ని కష్టాలు అనుభవించగలిగారు, ఆ సహనం, ఆ శక్తి, ఆ స్థితప్రజ్ఞత వారికి ఎలా వచ్చింది, మాకు వినాలని ఉంది కాబట్టి మీకు స్వయంగా తెలిసినటువంటి ఈ యొక్క విషయాలన్నీ మాకు చెప్పండి అని జనమేజయుడు అనేక విధాలుగా వ్యాస భగవానుణ్ణి ప్రార్థించాడు. వ్యాస భగవానుడు అన్నాడు, ఇది చాలా పెద్ద కథ, చాలా గొప్ప కథ ఇది. ఇంత పెద్ద కథ విశ్వంలో ఎక్కడా లేదు, ఇంకా రాదు కూడా. ఈ యొక్క కథ మొత్తాన్ని నేను వైశంపాయుడికి చెప్పాను. భూలోకంలో ఈ కథను చెప్పటం కోసం ఒక లక్ష శ్లోకాల్ని వైశంపాయనునికి ఇచ్చాను నేను. మిగతా పద్నాలుగు లక్షల శ్లోకాలు అసితుడికి, పదిహేను లక్షల శ్లోకాలు దేవలుడికి, తర్వాత నారదుడికి ముప్పై లక్షల శ్లోకాలు ఇచ్చాను. మొత్తం అరవై లక్షల శ్లోకాలు. అయితే భూలోకంలో మనుషులకి పనికొచ్చే విధంగా ఈ లక్ష శ్లోకాల్ని తయారు చేయటం జరిగింది. నారదుడు దేవతలకి వినిపిస్తున్నాడు. అసితుడు దేవలుడు కలిసి ఇరవై తొమ్మిది వేల లక్షల శ్లోకాలు పితృదేవతలకి, తర్వాత గంధర్వులకి వినిపిస్తున్నారు. ఈ లక్ష శ్లోకాల భారతం ఏదైతే నీకు ఇచ్చానో నువ్వు ఇక్కడ జనమేజయుని సమక్షంలో నువ్వు చెప్పు అని వైశంపాయనుణ్ణి ఆదేశించాడు వేదవ్యాసుడు. ఈ వైశంపాయనుడు చెప్పటం మొదలుపెట్టాడు. ముందు అసలు వ్యాస మహర్షి గురించి మనం తెలుసుకుందాం. వ్యాస మహర్షి ఆయన పుట్టుక చాలా విచిత్రమైంది. వశిష్ఠ మహర్షి కుమారుడు శక్తి, శక్తి కుమారుడు పరాశరుడు, ఆ పరాశరుడి కుమారుడే వేదవ్యాసుడు. మనం వ్యాసుడుగా చెప్పుకుంటాం, వేదవ్యాసుడుగా కూడా చెప్పుకుంటాం. పరాశరుడు చాలా బుద్ధిశాలి, చాలా మహర్షి, తపస్వి, అన్ని రకాల అర్హతలు ఉన్నవాడు. ఆయన ఒక మిడిల్ ఏజ్, అంటే దాదాపు యాభై అరవై ఏళ్ల వయస్సు అట్లా ఉంటుంది. ఆ వయస్సులో ఆయన ఒక సంకల్పం చేశాడు. ఆ సంకల్పం ఏంటంటే ఒక మహాపురుషుడికి జన్మనిస్తాను అనే సంకల్పం. ఆ సంకల్పం చేసినటువంటి పరాశరుడు ఏ మహాపురుషుడికైతే జన్మనివ్వాలనుకున్నాడో ఆ మహాపురుషుడిని గురించి తలుచుకుంటూ తలుచుకుంటూ నలభై రోజులు తపస్సు చేశాడు. తన వీర్యస్ఖలనం కాకుండా చూసుకొని బయలుదేరాడు. ఎవరైనా కన్య దొరుకుతుందేమో, ఆమె గర్భవాసంలో నేను ఈ యొక్క వీర్యాన్ని ఉంచుతాను, ఆమె యొక్క గర్భం నుంచి బయటపడేటటువంటి ఆమె యొక్క శిశువు ఏదైతే ఉంటుందో అది ఒక మహాపురుషుడిగా మారుతుంది అనుకొని ఆ విధంగానే అతను అన్ని విధాలుగా కూడా ఒక తపస్సు లాంటిది చేసి బయలుదేరాడు. అతనికి దారిలో ఈ మత్స్యగంధి కనిపించింది. ఆమెను మత్స్యగంధి అంటారు. సత్యవతి ఆమె పేరు. ఆమె కనిపించింది. చాలా చిన్న వయస్సు. వెళ్ళేసి మీ నాన్నగారితో నేను మాట్లాడతాను అన్నాడు. ఆమె ఎందుకో తెచ్చింది. ఈ సత్యవతి పడవ నడిపిస్తూ ఉంటుంది గంగానదికి ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకి, ఆ ఒడ్డు నుంచి ఈ ఒడ్డుకి. వెళ్ళేసి వాళ్ళ నాన్న దగ్గరికి ఇద్దరూ వెళ్ళారు. ఆ యొక్క తండ్రితో ఈ యొక్క పరాశరుడు చెప్పాడు, నేను ఈ విధంగా తపస్సు చేశాను, నాకు ఒక గర్భం కావాలి, మంచి గర్భం కావాలి, నీ కూతురికి అలాంటి యోగ్యత ఉంది అని నేను అనుకుంటున్నాను, కాబట్టి ఒక పిల్లాడు పుట్టే వరకు ఆమెను నాతో ఉండని అని చెప్పాడు. ఆయన దాసరాజు ఆలోచించాడు. బ్రహ్మ తేజస్సుతో వెలిగిపోతున్నటువంటి పరాశర మహర్షి అడుగుతున్నాడు, దీని వెనుక ఏదో చాలా గొప్ప కార్యమే ఉంటుంది అనుకొని సత్యవతిని అతనితో పాటు వెళ్ళటానికి వినియోగించాడు. సత్యవతి అతన్ని అనుసరించి వెళ్ళింది. చాలా చిన్న అమ్మాయి, సిగ్గుపడుతూ ఉంది. కృష్ణ ద్వైపాయనుడు ఈ వ్యాసుడి పేరు. అంటే యమునా నదిలో ఒక చిన్న ద్వీపం లాంటిది ఉంటే ఆ ద్వీపానికి ఇద్దరు చేరుకున్నారు. అక్కడ ఈ అమ్మాయి చాలా సిగ్గుతో ఉంది అని ఒక పొగల్ని సృష్టించాడు ఆయన, మంచు తెరల్ని సృష్టించాడు ఎవరు చూడకుండా. అక్కడ ఆమెతో అతను గడిపాడు. ఆమె యొక్క శరీరం నుంచి చేపల వాసన వస్తూ ఉంటే ఆమెను ఎంతో చక్కటి సువాసనలు వెదజల్లే విధంగా ఆమెకు వరమిచ్చాడు.
ఆ విధంగా ఆమె ఆ రోజు నుంచి యోజన గంధిగా మారింది. ఆమె యొక్క శరీరం నుంచి వచ్చే సువాసన యోజనం దూరం వైపు ఉండేలాగా ఆయన వరమిచ్చి ఆమెను అలా తయారు చేశాడు. సద్యోగర్భం అంటారు. ఆ గర్భంతో ఆమె అప్పటికప్పుడే ఒక పిల్లవాడిని ప్రసవించింది. ఆ పిల్లవాడు పుడుతూనే చాలా తొందరగా పెరిగాడు. ఇక నేను తపస్సు చేసుకుంటాను అని వెళ్ళిపోయాడు. ఆ తపస్సు చేసుకోవటానికి వెళ్ళిపోయిన వాడే ఈ వ్యాసుడు. ఆ విధంగా వ్యాసుడి యొక్క పరిచయం. వ్యాసుడు చతుర్వేదాల్ని కలగా పులగంగా ఉన్నటువంటి ఆ రోజుల్లో స్మృతి అంటే భాష లేదు, వాక్కు మాత్రమే ఉంది, భాష ఉంది కానీ లిపి లేదు. అలా కలగా పులగంగా ఉన్నటువంటి ఆ యొక్క వేదాన్ని స్మృతి ద్వారా, స్మృతులు అంటారు వాటిని, స్మృతి ద్వారా అంటే జ్ఞాపకం ఉంచుకునేవాళ్ళు అన్ని లక్షల శ్లోకాల్ని అలా సాధన చేసేవాళ్ళు. అప్పటికి లిపి తయారవ్వలేదు. ఈ వ్యాసుడు ఆ యొక్క వేదాలన్నింటినీ కూడా నాలుగు యొక్క నాలుగు శాఖలుగా విభజించాడు. విభజించి ఒకదానికి ఋగ్వేదమని, ఒకదానికి యజుర్వేదమని, ఒకదానికి సామవేదమని, ఒకదానికి అథర్వవేదమని ఆ యొక్క మంత్రాల్ని, ఆ యొక్క అరణ్యకాల్ని, ఉపనిషత్తుల్ని విభజించి ప్రపంచానికి అందించాడు. అందుకే ఆయన వేదవ్యాసుడయ్యాడు. అంతేకాదు, పంచమ వేదమైనటువంటి మహాభారతాన్ని ఆయన రచించడానికి పూనుకున్నప్పుడు గణేశుడు ఆయనకు సహాయం చేశాడు. వాళ్ళిద్దరూ కలిసి మూడు సంవత్సరాల పాటు పనిచేసి ఈ యొక్క మహాభారతాన్ని రచించారు. మనకి ఈ విషయాలన్నీ కూడా ఎవరు ఎక్కడ చెప్తున్నారంటే ఉగ్రశ్రవ మహర్షి నైమిసారణ్యంలో శౌనకాది మహర్షులతో చెప్తున్నారు. మనం చెప్పుకునే ప్రతి మాట అదే. వాళ్ళు వీళ్ళకి, వీళ్ళు వాళ్ళకి అలా చెప్పుకుంటూ చెప్పుకుంటూ చివరికి మనకి అందుబాటులో ఉన్నటువంటి mahabharatam ఉగ్రశ్రవుడు శౌనకాది మహర్షులకి నైమిసారణ్యంలో చెప్పినటువంటిదే. కాబట్టి ఈ వేదవ్యాసుడు వైశంపాయనుడికి చెప్పాడు కదా, ఆదేశించాడు కదా, నువ్వు చెప్పరా నాయనా, mahabharatam ప్రజలు వినాలి అని చెప్పి. కాబట్టి వైశంపాయనుడు చెప్పటం మొదలుపెట్టాడు. ఎక్కడి నుంచి మొదలుపెట్టాడు? బ్రహ్మగారి దగ్గర నుంచి మొదలుపెట్టాడు. బ్రహ్మకు మానసపుత్రులున్నారు. ఆయన మరీచి, అంగీరసుడు, అత్రి, పులహుడు, పులస్త్యుడు, క్రతువు. ఇంకొకడు కూడా ఉన్నాడు, స్థాణువు. అలాగే ఆయనకి మానసపుత్రుడిగా నారదుడు కూడా పుట్టాడు. ఈ యొక్క మరీచి కుమారుడు కశ్యపుడు. ఈ కశ్యపుడి ద్వారానే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి జాతులన్నీ ప్రాణులన్నీ పుట్టాయి అనేటటువంటిది చెప్పడం జరిగింది. మనకి తెలుసు కదా, వినత కద్రువలు. వినత ఏమో పక్షిర పక్షి జాతులన్నీ వినత ద్వారా వచ్చాయి, నాగజాతులన్నీ కూడా కద్రువ ద్వారా వచ్చాయి. అలాగే దితి అనే భార్య ద్వారా దైత్యులు, దేవతలు, అదితి అనే భార్య ద్వారా ఆదిత్యులు, ఇలా రకరకాలుగా వాళ్ళు మొత్తం పదమూడు మంది ఉన్నారు. ఆ పదమూడు మందికి కూడా రకరకాల సంతానం కలిగింది. ఆ సంతానములో మనకి దేవతలు, యక్షులు, గంధర్వులు, మనుష్యులు, ఈ యొక్క పాములు, ఈ యొక్క పక్షి జాతికి చెందినవి, ఆవులు, మేకలు, గొర్రెలు అన్నీ కూడా తయారైపోయినాయి. ఏనుగులు, ఇంకా ఉడుములు లాంటి అన్నీ కూడా ఆ యొక్క పదమూడు మంది సంతానమే. అంటే ఏంటంటే బ్రహ్మగారు ఒకే బ్రహ్మలోంచి ఇవన్నీ ఆవిర్భవించాయి అని చెప్పటానికే ఇదంతా కూడా ఉన్నది. అంతేకాకుండా బ్రహ్మ యొక్క దక్షిణ అంగుష్టం నుంచి దక్షుడు పుట్టాడు. ఎడమ అంగుష్టం నుంచి విరణి అనేటటువంటి ఒక స్త్రీమూర్తి పుట్టింది. వారిద్దరికీ వివాహమైంది. వివాహం అవటం ద్వారా వాళ్ళకి సంతానం కలిగింది. ఇదంతా కూడా ఉంది. ఆ సంతానమే మళ్ళీ ఈ మహర్షులు వీళ్ళంతా పెళ్ళిళ్ళు చేసుకున్నారు. ఆ విధంగా సంతానము లెక్కలేనంత మంది కొన్ని తరాలు గడిచేసరికి దేవతలు, మనుషులు, జంతువులు, ఈ పులులు, ఈ జింకలు అన్నీ కూడా చివరికి చెట్లు, మర్రి చెట్లు, రావి చెట్లు వంటి చెట్లు జాతులు కూడా మొత్తం చెట్లు, మనుషులు, జంతువులు, క్రూర మృగాలు, శాకాహార మృగాలు, గంధర్వులు, దేవతలు, కీటకాలతో సహా ఆ యొక్క కశ్యపుడి సంతానమే. ఆ కశ్యపుడు, ఆ దక్షుడు యొక్క కూతుళ్ళు వీళ్ళందరి సంతానమేనన్నమాట. అక్కడి నుంచి ప్రారంభించాడు. ఇదంతా చాలా పెద్ద లిస్టు ఉంది mahabharatam కథలో. ఇవన్నీ వీళ్ళ పేర్లతో సహా మనకి అందుబాటులో ఉంది ఈనాటికి కూడా. మనం కేవలం వ్యాఖ్యానం చేసుకుంటున్నాం. ఆసక్తి ఉన్నవాళ్ళు ఆ యొక్క పుస్తకాల్ని మనం పరిశోధించవచ్చు. మనకి ఇంకా విస్తారంగా, ఇంకా ఇంకా విస్తారంగా ఈ యొక్క కథ ముందుకు వెళుతుంది. ఆ విధంగా ఈ దేవతలు, రాజులు, కురు వంశాలు, యయాతి వంశాలు, ఇలా అన్ని రకాల వంశాలు కూడా క్రమంగా క్రమంగా వస్తూ ఉన్నాయి. అలా వచ్చి వచ్చి చివరికి ఈ దేవతలకి రాక్షసులకి మధ్య యుద్ధం జరిగింది కదా. ఈ యుద్ధానికి సంబంధించి ఆ రాక్షసుల్నేమో రక్షించేవాడు శుక్రాచార్యుడయ్యాడు, దేవతల్ని రక్షించేవాడు బృహస్పతి అయ్యాడు. ఈ యొక్క కథల్ని ఈ విధంగా మనం ముందుకు తీసుకెళ్దాం. ఇంకా చాలా ముందుకు వెళుతుంది ఈ కథ. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క కథని విన్ వింటారని, కుతూహలం చూపిస్తారని ఆశిస్తూనే మేము ఈ యొక్క ప్రయత్నం చేస్తున్నాం. మా శాయశక్తుల లక్ష శ్లోకాల mahabharatamలో ఉన్నటువంటి వ్యాఖ్యానం అంతా చెప్పటానికి మేము ప్రయత్నిస్తూ ఉన్నాం.
ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.